నమస్తే. ఈరోజు మనం స్పిరిచువల్ జర్నీలో pulse balancing only health related ప్రాబ్లమ్స్కేనా, spiritual related ప్రాబ్లమ్స్కు కూడా పనికొస్తాయా, చక్రాస్ అన్నిటిని కూడా ఇవి బ్యాలెన్స్ చేస్తాయా, ఇంకా మన లైఫ్లో మనం ఇంప్రూవ్ అవ్వడానికి ఏమాత్రం పనికొస్తుంది పల్స్ బ్యాలెన్సింగ్ అని చూద్దాం. పల్స్ బ్యాలెన్సింగ్ లేకపోతే ఏం చేయాలి అన్నది కూడా మనం తెలుసుకుంటాము. అందరికీ కూడా ఈజీ వేలో ఒక టిప్స్ చెప్తాను. ఇది సిద్ధగురు గారు చెప్పిన స్పిరిచువల్ జర్నీలో ఆయన చెప్పిన ఒక సబ్జెక్ట్ అనమాట ఇది. ఇప్పుడు చూడండి, మన మూడు కోశం అన్నాం కదా, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం అండ్ మనోమయ కోశం. దీనిలో ఏంటంటే అన్నమయ కోశం ఏంటంటే శరీరం సంబంధించినది. ఇప్పుడు మనోమయ కోశం ఏంటంటే మన మనసు మనసు వేవ్స్లో నుంచి వచ్చేవన్నమాట. ఇవి ఇవి ఎప్పుడు మనకి బాధలు, కష్టాలు, ఆరోగ్యం పాడైపోవడం అన్నిటికీ కూడా కారణం మనోమయ కోశమే అంటారు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఫోన్లో ఫొటోస్ తీసాం, అది డిలీట్ అయిపోయింది అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోండి. మామూలుగా మనం ఏమనుకుంటామంటే అయ్యో ఫొటోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి అనుకుంటాం. కానీ ఈ ఫోన్ తయారు చేసిన వాడికి తెలుసు అది ఎలాగ డిలీట్ కాకుండా దాన్ని మళ్ళీ తీయగలము అన్నది తెలుసు అనమాట. అలాగే ఏమవుతాయనంటే ఈ మనోమయ కోశంలో రిఫ్లెక్ట్ అయ్యే అన్నీ కూడా ఆరా ఎనర్జీ బాడీలో స్టోర్ అయిపోతుంది. ఇది ఎప్పటి నుంచి స్టోర్ అవుతుంది అంటే సిక్స్ మంత్స్ బేబీగా కడుపులో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో సిక్స్ మంత్స్ బేబీగా ఉంటాం కదా, సిక్స్ మంత్స్ నుంచి స్టోర్ అవుతుందంట. చెడు విషయాలు ఇలాంటివన్నీ వచ్చేటప్పుడు ఇవేమవుతాయంటే ఆధార చక్రాలని, అంటే బేసిక్ చక్ర, సాక్రల్ చక్ర, మణిపూరక, హత, మళ్ళీ త్రోట్ చక్ర, ఆజ్ఞ చక్ర, క్రౌన్ చక్ర, దానికి పైన దుర్యాతీతం అంటారనమాట. ఇంకో చక్ర అది మన బాడీలో ఉండదు, మన బాడీకి పైన ఉంటుంది ఆ చక్ర, అది కూడా మన మనకు సంబంధించిన చక్రానే ఉంటుందన్నమాట. వాటిల్లో డిఫెక్ట్స్ వస్తాయి మనకి. డిఫెక్ట్స్ వచ్చినప్పుడు ఇది ఏమవుతు అవుతుంది అంటే డిసీజ్ రాకుండా ఉండడానికి ఎలా మనం కాపాడుకుంటామో అలాగే ఈ చక్రాస్ని బాధించకుండా కూడా మనం మన శరీరాన్ని కాపాడుకోగలము. కానీ అది కొంచెం కష్టమైన విషయం. ఎలా అంటే ఇప్పుడు మనోమయ కోశంలో ఏర్ప వస్తున్న డె డెపాజిట్స్ అన్నిటిని కూడా నాడి నాడి సమం చేసే దాంట్లో అంటే పల్స్ బ్యాలెన్సింగ్లో మనం సరి చేయొచ్చు. ఎలా అనుకుంటారా, ఇప్పుడు మనోమయ కోశంలో ఎలా ఎలాగొచ్చి ఇలా బ్యాడ్ డిపాజిట్స్ అన్నీ అవుతాయనంటే, ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెళ్ళేటప్పుడు మనకి స్కూల్కి వెళ్తున్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళకి మ్యాథ్స్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఇంగ్లీష్ రాలేదనుకుందాం. ఇంగ్లీష్ సరిగ్గా రాకపోతే వాళ్ళ టీచర్ ఏం చేస్తారు, నాలుగు దెబ్బలేసి పనిష్మెంట్ ఇస్తారు. ఇది వాళ్ళ మంచి కోసమే చేస్తారు డెఫినెట్గా. ఈ మంచి కోసం చేసిన ఈ పనిష్మెంట్ అన్నది మనోమయ కోశంలో ఉండిపోతుంది అనమాట. ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్ కొంచెం మనం పెరుగుతూ ఉన్న కొద్దిగా మనకి ఎన్నో పనిష్మెంట్స్ వస్తూ ఉంటాయి. పేరెంట్స్ ఇచ్చేది కానీ, టీచర్స్ ఇచ్చేది కానీ, ఫ్రెండ్స్ ఇచ్చేది కానీ, అందరూ ఇచ్చే పనిష్మెంట్స్ కూడా ఇది ఏమవుతాయనంటే, ఈ పనిష్మెంట్స్ మంచిదే అయినా కూడా వాళ్ళకి మనోమయ కోశంలో ఇది చాలా పెద్దగా డిఫెక్ట్ ఇస్తుంది అన్నమాట. ఇప్పుడు మనోమయ కోశంలో వచ్చిన ఈ బాధలు, ఈ దుఃఖం ఇలాంటివి ఏమవుతాయంటే డైరెక్ట్గా చక్రాస్ని బాధిస్తాయి. చక్రాస్ని అంటే ఏ చక్రాస్ని బాధిస్తుంది అంటే మెయిన్గా అనాహత చక్రాన్ని బాధిస్తుంది. ఈ అనాహత చక్రం బాధించేందువల్ల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి పిల్లలకి అంటే, చిన్నప్పటి నుంచి ఒంటరిగా ఉండడం, ఒంటరిగా ఆడుకోవడం, ఎవరితో కలవకపోవడం, రిలేషన్స్తో కూడా కలవకపోవడం, ఫ్రెండ్స్తో కలవకపోవడం, ఇలా అయిపోతుంది అనమాట. పెద్ద అయినాక వీళ్ళకి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా డౌన్ అయిపోతుంది. ఫ్రెండ్స్ సర్కిల్ అనేది ఉండదన్నమాట వీళ్ళకి. ఫ్రెండ్స్ అంటేనే వీళ్ళకి పెద్దగా ఇష్టం ఉండదు. ఫ్రెండ్స్తో కలిసి తిరగడం, ఫ్రెండ్స్తో కలిసి చదువుకోవడం ఏమీ వీళ్ళకి ఇష్టం ఉండదు. ఫ్రెండ్స్ సర్కిల్ని కట్ చేసేస్తుంది ఇది. కట్ చేసినాక మళ్ళీ ఇంకా పెద్ద పెళ్ళి అయ్యేటప్పుడు ఏమవుతుందంటే వైఫ్తో మంచి అండర్స్టాండింగ్ ఉండదు. అలా ఆడపిల్లలు అన్నారు ఉన్నారనుకోండి, మగవాళ్ళతో హస్బెండ్తో మంచి అండర్స్టాండింగ్ ఉండదు. ఎప్పుడు చూసినా బాధలు, కష్టాలు ఇలాంటివే ఉంటూనే ఉంటాయి. వాళ్ళ అండర్స్టాండింగ్తో బ్రతకడం అనేది ఉండదు. మనమేమనుకుంటాం వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ లేదు అంటుంటాం, కానీ చిన్నప్పటి నుంచే వస్తున్న మన బాధలు అనమాట ఇవన్నీ కూడా మనకి అర్థం కాని విషయాలుగా ఉండిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎలా మారుతాయి మనకి అంటే, మనకి పల్స్ బ్యాలెన్సింగ్ చేసుకునేందువల్ల డెఫినెట్గా మారుతాయి. అంటే నాడీలో మనం చూసేటప్పుడు డిసీజ్డ్ నాడీ మాత్రమే కాదు, మనకి చక్రాస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో తెలుస్తాయి. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాడీలో తెలుస్తాయి. దాన్ని మనం సరి చేయవచ్చు. ఓకే, నేను నాడి నాడి బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి నేను చాలా దూరంలో ఉన్నాను, నేను రాలేను అనుకునే వాళ్ళకి కూడా ఇంకొక విషయం ఉంది. మన రిలీజియన్స్లో ఈ కోనేట్లో స్నానం చేస్తే మంచిది. ఇక్కడ ఇప్పుడు చాలామంది హిందూస్లో అయితే తిరుచెందూరులో వెళ్ళి బీచ్లో దీంట్లో సీలో స్నానం చేస్తే మంచిది, ఇలాంటివి ఉన్నాయి. కొన్ని ప్లేసెస్లో ఇలా రిలీజియస్ విషయాలు చాలా జరుగుతాయి. ఇక్కడ స్నానం చేస్తే మంచిది, ఈ నీళ్ళు మన బాడీ మీద తగిలితే మంచిది, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఎందుకు అంటే అక్కడ ఈ ఎనర్జీ ఎనర్జీ డిపాజిట్స్ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆ నీళ్లు మన మీద తగిలినప్పుడు ఆటోమేటిక్గా మన చక్రాస్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. అందువల్ల ఏ ఏ రిలీజియన్లో ఉన్న వాళ్ళు ఆ రిలీజియన్లో ఆ రిలీజియన్ యొక్క సంప్రదాయాల్ని ప్రకారం చేసుకునేటప్పుడు మన ఎనర్జీస్ వచ్చి బ్యాలెన్స్ అవుతాయి అన్నది పాతకాలం నుంచి పాతకాలం నుంచి మన నాడి బ్యాలెన్సింగ్ లేదు, చెప్పలేదు కదా ఎవరు. అప్పుడు కూడా మనకి ఈ ఇలా ఇలా రిలీజియన్ బేసిస్లో చేసే సంప్రదాయాలతో ఈ ఎనర్జీ అనేది బ్యాలెన్స్ చేయబడుతుంది అని చెప్పారనమాట. సో అలా కూడా మనం చేసుకోవచ్చు. ఏ రిలీజియన్లో మనం ఉన్నామో ఆ రిలీజియన్ యొక్క ప్రకారం మనం చేసుకునేటప్పుడు ఈ మనోమయ కోశంలో ఉండే అన్నీ కూడా బ్యాడ్ కార్మిక్ డిపాజిట్స్ అన్నీ కూడా కొంచెం మార్ మారిపోయి మన జీవితం అనేది బాగు బాగుపడడం అనేది జరుగుతాయి. ఎవరైనా ఇటువంటి ప్రాబ్లంలో ఉంటే మీ రిలీజియన్స్ యొక్క సంప్రదాయాలను కూడా పాటించండి. డెఫినెట్గా ఇది మార్పులు తెప్పిస్తుంది. ఓన్లీ పల్స్ బ్యాలెన్సింగే కాదు, ఇవి కూడా మనకి మార్పులు బాగా తెప్పిస్తుంది. డెఫినెట్గా ఎవరైనా బాధపడుతూ ఉంటే దీనివల్ల ఇలా ఉన్నారు అలా ఉన్నారు, హస్బెండ్ వైఫ్ బాగాలేదు అని బాధపడుతున్నా కానీ, పిల్లలు సరిగ్గా లేదని బాధపడుతున్నా కానీ, ఇలా అంతా చేసేందువల్ల మనకి మంచి ఒక లైఫ్ ఉంటుంది. దీనివల్ల స్పిరిచువల్ గ్రోత్, చక్రాస్ అన్నీ బ్యాలెన్స్ అయ్యేటప్పుడు స్పిరిచువల్ గ్రోత్ అప్లిఫ్ట్మెంట్ ఉంటుంది మనకి. ట్రై చేయండి. ట్రై చేసి మాకు కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.